గ్రహణమొర్రి లక్షణాలు ఉన్నవారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎమ్మెల్యే గంటా. గాయత్రి విద్యా పరిషత్ ఆసుపత్రి, మిషన్ స్మైల్, ముత్తూట్ ఫిన్ కార్పొరేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్న గ్రహణమొర్రి ఉచిత శస్త్రచికిత్స కార్యక్రమాన్ని శనివారం కొమ్మాది సమీపంలో ఉన్న గాయత్రి కళాశాలలో నిర్వహించడమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భీమిలి నియోజకవర్గంలోని శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ సర్జికల్ క్యాంపులో పాల్గొనడం ఆనందదాయకమన్నారు. ఈ శిబిరాన్ని ఈ నెల 20 నుండి 24వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఇప్పటికే 150 మంది వరకు నమోదు చేసుకున్నారని వారందరికీ ఉచితంగా కిట్లు పంపిణీ చేసి శస్త్రచికిత్స చేయడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. 30 నుంచి 40 విభాగాల్లో 1988 సంవత్సరం నుండి నిర్విరామంగా మంచి పేరు ప్రఖ్యాతలు గావిస్తున్న గాయత్రి విద్యా పరిషత్ విద్య, వైద్యం అందిస్తుందన్నారు. గతంలో 2014 నుండి 19 వరకు మంత్రిగా పనిచేసిన సమయంలో గాయత్రి విద్యా పరిషత్ను దగ్గరగా చూశానని అన్నారు. రాష్ట్రంలో వందల సంఖ్యలో ఇంజనీరింగ్ కళాశాల ఉన్నప్పటికీ గాయత్రి విద్యా పరిషత్ సంస్థ సోమరాజుతో మంచి సత్సంబంధాలు కలిగి ఉన్నాయని అన్నారు.
ఒక మంచి ప్రోగ్రాం ఏదైతే ఈరోజు నీడ్ ఆఫ్ the hour ఉందో అటువంటి ఒక మంచి ప్రోగ్రాం ద్వారా మరి మన కాన్స్టిట్యున్సీలో ఉన్న ఈ ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్ గాయత్రి విద్యా పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సర్జికల్ క్యాంప్ దీంట్లో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఇక్కడ ప్రధానంగా మూడు విషయాలు మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి, ఏదైతే ఈ ప్రోగ్రాం హోస్ట్ చేస్తున్న గాయత్రి విద్యా పరిషత్ గ్రూప్ మొత్తం లిస్టు చూస్తే దాదాపు ఒక 30-40 ఆర్గనైజేషన్స్, కాలేజెస్ దగ్గర నుంచి, ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర నుంచి, మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి, ఒక ఎడ్యుకేషన్ పరంగా, టీచింగ్ పరంగా ఏమేమి ఉండాలో ఆల్మోస్ట్ అన్నీ కూడా ఈ గాయత్రి విద్యా పరిషత్లో 1988లో స్టార్ట్ చేసి అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా అది కంటిన్యూస్గా ఎక్స్పాండ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. నేను 2014 to 19 కూడా ఎడ్యుకేషన్ హెచ్ఆర్డి మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా నేను క్లోజ్గా గాయత్రి విద్యా పరిషత్ యొక్క పర్ఫార్మెన్స్ నేను మానిటర్ చేసేవాడిని. స్టేట్లో మొత్తం హండ్రెడ్స్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నా నాకు యాజ్ ఏ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరైనా ఫోన్లు చేసి సార్ కొంచెం మాకు సీటు కావాలి, ఏం కావాలంటే ఫస్ట్ చెప్పే పేరు ఒక గాయత్రి విద్యా పరిషత్.
అంటే అంత రిప్యుటేషను మరి మా గురుగారు సోమరాజు గారి ఆధ్వర్యంలో ఒక ఎస్టీఎండ్ మొత్తం ఫ్యాకల్టీతో పెట్టుకొని బెస్ట్ ఆర్గనైజేషన్ తోటి వాళ్ళు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అలాగే ఇప్పుడు మెడికల్ కూడా వచ్చారు. ఏదైతే ఈరోజు సొసైటీలో ప్రధానంగా విద్య, వైద్యం అని చెప్పుకుంటామో ఆ రెండింటిలో కూడా గాయత్రి విద్యా పరిషత్తు దాంట్లో ప్రవేశం ఉంది. అటువంటి గాయత్రి విద్యా పరిషత్ ఒక పక్క. రెండోది ఇప్పుడే చెప్పారు, ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే దానికి ప్రధానంగా ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి. ఆ ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలంటే మరి ఎవరో కొంతమంది బిజినెస్ పీపుల్ వాళ్ళ వాళ్ళ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళు ఇచ్చే అమౌంట్ కావచ్చు, కొంతమంది ఎవరైతే చారిటీ కింద చేసే కార్యక్రమాలు కావచ్చు, ఆ ఫైనాన్షియల్ సపోర్ట్ చేసే ఇక్కడ ప్రజెంట్ మనకి ముత్తూట్ ఫిన్కార్ప్ వాళ్ళు వచ్చారు. అయితే ఫైనాన్స్ ఉంది, మనకి ఫెసిలిటీ చేసే ఒక మిషన్ కూడా కావాలి. అందులో ఇప్పుడు ప్రధానంగా ఏదైతే ఈ మిషన్ స్మైల్ ఆ ఇచ్చే విధంగా ఆ స్మైల్ అనే పేరు పెట్టడం కూడా అప్రాప్రియేట్ గా వీళ్ళు మంచి సెలెక్ట్ చేసుకున్నారు. అటువంటి మిషన్ స్మైల్ దీన్ని కోఆర్డినేట్ చేస్తూ all over the country thousands of ఇటువంటి ఎవరైతే నీడీ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫ్రీగా ఇవి చేస్తూ ప్రత్యేకంగా మనందరం అభినందించాలి. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. ప్రభుత్వం కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా ఇంకా సమాజంలో చాలా మందికి అవి పూర్తి స్థాయిలో ఈ ఫెసిలిటీస్ అందట్లేదు. అందుకే ఇటువంటి సర్జికల్ క్యాంప్స్ లేకపోతే ఫ్రీ మెడికల్ క్యాంపులు పెట్టినప్పుడు హండ్రెడ్స్ థౌజండ్స్ ఆఫ్ వీళ్ళు అందరూ వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేస్తా ఉన్నారంటే దాని అవసరం అంత పెద్ద ఎత్తున ఉంది. మరి ఇది సక్సెస్ కావాలి, ఖచ్చితంగా ఇటువంటి భవిష్యత్తులో మరిన్ని చేయాలి. గాయత్రి విద్యా పరిషత్ దీంట్లో రోల్ మోడల్గా ఉండాలని ఈ మిషన్ స్మైల్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Many more surgical camps like this you can organize in this holy place sir. If any support from our side we are ready to extend our support. అలాగే ముత్తూట్ కానీ మొత్తం అందరూ కూడా మనస్ఫూర్తిగా హోల్ హార్టెడ్లీ కాంప్లిమెంట్ ఇక్కడికి వచ్చారు. ఈ పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ కావాల్సిన ఫెసిలిటీస్, ఆపరేషన్ థియేటర్స్ ఇప్పుడే చెప్పారు సోమరాజు గారు, 4 ఆపరేషన్ థియేటర్స్ రెడీ చేశారు. అలాగే దానికి కావాల్సిన డాక్టర్స్, నర్సింగ్, అలాగే పోస్ట్ సర్జరీ సంబంధించిన పోస్ట్ కేర్ అంతా కూడా మొత్తం అంతా మీకు ఇక్కడ మంచి ఫెసిలిటీస్ ఉంటాయి. దీన్ని సక్సెస్ఫుల్ గా వాడుకొని ఈ అందరూ కూడా దీన్ని అవైల్ చేసుకోవాలని చెప్పి కూడా మరొకసారి కోరుకుంటూ, మరి దానికి ఇప్పుడే నేను మన డాక్టర్ గారిని అడుగుతుంటే చెప్తా ఉన్నారు ఎందుకు ఉన్నాయి ఇంకా అంటే, సరే జెనెటికల్ గా కొన్ని ఇవి కావచ్చు, లేకపోతే ఇంకా మేనరికల్ వల్ల కావచ్చు, లేకపోతే రేడియేషన్ వల్ల కావచ్చు, లేకపోతే మదరు అంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వాడే రా మెడిసిన్స్ వల్ల కావచ్చు, లేకపోతే ల్యాక్ ఆఫ్ డెఫిషియన్సీ ఏదైనా విటమిన్స్ వల్ల కావచ్చు, రకరకాల కారణాల వల్ల అన్ఫార్చునేట్గా ఎక్కడో ఇప్పుడే డాక్టర్ గారు చెప్తారు, అవుట్ ఆఫ్ 800 ఒక వన్ చైల్డ్ ఇట్లా పుడుతున్నారని, అది కూడా పెద్ద నెంబరే. కాబట్టి ఇటువంటి రాకుండా ముందు నుంచి జాగ్రత్తలు తీసుకోవాలి. అది ఎర్లీ స్టేజ్లో బిఫోర్ 6 ఇయర్స్ కానీ మనం దాన్ని ఐడెంటిఫై చేసుకుంటే అది పర్ఫెక్ట్గా ఆ డిఫార్మిటీ ఏదైతే ఉందో దాన్ని కూడా కంప్లీట్గా నయం చేసుకోవచ్చు చెప్పారు. కాబట్టి దీన్ని అందరూ కూడా అవైల్ చేసుకొని ఇటువంటి అందరూ దీన్ని సక్సెస్ చేయాలని కూడా మరొకసారి కోరుకుంటూ, మరి ఈరోజు ప్రభుత్వం కూడా ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేస్తూ ఉంది. ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా గాయత్రి విద్యా పరిషత్తు మన నియోజకవర్గంలో ఉంది, పెద్ద ఆర్గనైజేషన్, ఒక మంచి ప్రోగ్రాం పెట్టారు. ఇటువంటి మరిన్ని ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయాలని కూడా మరొకసారి కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you, thank you.